Hi friends, welcome to I V L Academy. ఈరోజు మండే పదహారో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో తేదీ హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ని తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. చాలామంది ఇంగ్లీష్ గ్రామర్ పై కూడా వీడియోలు చేయమని అంటున్నారు, అవి కూడా చేస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, తప్పకుండా రెస్పాండ్ అవుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline: India needs a sincere aircraft accident investigation. India అంటే భారతదేశం. ఇది సబ్జెక్టు సింగులర్ గా ఉంది, అంటే ఏకవచనంగా ఉంది కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది వి ఫైవ్ గా వస్తుంది. ఇండియా నీడ్స్ అంటే భారతదేశానికి అవసరం. ఏం అవసరం? A sincere aircraft accident investigation. Sincere అంటే ఇక్కడ నిష్పక్షపాతంగా లేదా నిష్కపటంగా లేదా నిజాయితీగా అని కూడా చెప్పొచ్చు. ఎయిర్ క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ అంటే భారతదేశానికి నిజమైనటువంటి లేదా నిష్కపటమైనటువంటి విమాన ప్రమాద దర్యాప్తు అవసరం. ఎయిర్ క్రాఫ్ట్ అంటే విమాన, యాక్సిడెంట్ ప్రమాద, ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు. భారతదేశంలో విమాన ప్రమాదాలపై ప్రామాణికంగా నిష్పక్షపాతంగా దర్యాప్తు జరగాలి, లేదా భారతదేశానికి విమాన ప్రమాదాలపై నిజమైన న్యాయమైన దర్యాప్తు అవసరం ఉంది అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. సిన్సియర్ అంటే నిజాయితీగా లేదా నిష్కపటంగా అని కూడా చెప్పొచ్చు. ఇండియా నీడ్స్ అంటే భారతదేశానికి అవసరం ఉంది. ఏం అవసరం ఉంది? ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు. యాక్సిడెంట్ అంటే ఇక్కడ ప్రమాదం అని చెప్పొచ్చు. అలాగే ఎయిర్ క్రాఫ్ట్ అంటే విమాన విమాన ప్రమాద దర్యాప్తు అవసరం. నిజాయితీగా ఉండే, నిజమైన లేదా నిజాయితీగా ఉండే విమాన ప్రమాద దర్యాప్తు అవసరం. వివరాల్లోకి వెళ్తే, in a country where every life lost in an aircraft accident should result in justice, transparency and reform, we find ourselves instead battling a system that is seemingly designed to obscure the truth. In a country అంటే ఒక దేశంలో, where every life lost in an aircraft accident should result in justice, transparency and reform. ఇక్కడ వేర్ అనేది రిలేటివ్ ప్రొనౌన్ గా చెప్పొచ్చు. Where every life lost in an aircraft accident, ఎక్కడైతే ఒక విమాన ప్రమాదంలో ప్రతి ప్రాణం కోల్పోతారో అదే ఆ దేశం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. ఎవ్రీ లైఫ్ లాస్ట్ అంటే ప్రతి ప్రాణం కోల్పోతుంది. ఇన్ అన్ ఎయిర్ క్రాఫ్ట్ యాక్సిడెంట్ అంటే ఒక విమాన ప్రమాదంలో. ఇక్కడ ఏ అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఇండెఫినిట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఇక్కడ హల్లు శబ్దం ఉంటే ఇక్కడ ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ వస్తుంది. యాక్సిడెంట్ అంటే ప్రమాదం. To result in justice, transparency and reform. ప్రాణం కోల్పోయిన ప్రతి వ్యక్తికి న్యాయం, పారదర్శకత మరియు సంస్కరణలు జరగాలి. టు రిజల్ట్ అంటే ఫలితం ఉండాలి. ఇన్ జస్టిస్ న్యాయంలో, ట్రాన్స్పరెన్సీ అంటే పారదర్శకతలో. ఇక్కడ ట్రాన్స్పరెన్సీ అంటే పారదర్శకత అంటే ఏ ఒక్క మధ్యవర్తిత్వం లేకుండా అంతా స్పష్టంగా జరిగితే దాన్ని ట్రాన్స్పరెన్సీ అంటారు. అండ్ మరియు రిఫార్మ్ సంస్కరణలు. ఒక దేశంలో విమాన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన ప్రతి వ్యక్తికి న్యాయం, పారదర్శకత మరియు సంస్కరణలు జరగాలి. We find ourselves instead battling a system that is seemingly designed to obscure the truth. We find ourselves అంటే మనకు మనమే చూస్తున్నాము, మనకు మనమే కనుగొంటున్నాము. ఇన్స్టెడ్ బదులుగా, battling a system that is seemingly designed to obscure the truth. నిజంగా మనం సత్యాన్ని దాచేందుకు లేదా సత్యాన్ని కప్పిపుచ్చేందుకు సృష్టించబడిన వ్యవస్థతోని పోరాడుతున్నాము. బ్యాట్లింగ్ అంటే పోరాడుతున్నాం, ఏ సిస్టమ్ ఒక వ్యవస్థతో పోరాడుతున్నాం. That is that is seemingly design seemingly design అంటే రూపొందించబడింది, రూపొందించినట్టుగా కనబడుతుంది. సీమింగ్లీ అంటే అనిపించినట్లుగా, డిజైన్ అంటే కనబడుతుంది. టు అబ్స్క్యూర్ the truth అంటే నిజాన్ని కప్పిపుచ్చడానికి లేదా సత్యాన్ని కప్పిపుచ్చడానికి రూపొందించబడిన వ్యవస్థతో మనం పోరాడుతున్నాము. మొత్తంగా ఒక దేశంలో విమాన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన ప్రతి వ్యక్తికి న్యాయం, పారదర్శకత మరియు సంస్కరణలు జరగాలి. కానీ నిజంగా చూస్తే మనం నిజాన్ని లేదా సత్యాన్ని దాచేందుకు సృష్టించబడిన వ్యవస్థతోనే పోరాడుతూ ఉన్నాము. On paper, India's Aircraft Accident Investigation Bureau A A I B is a statutory and autonomous investigative body. On paper అంటే కాగితంపై చూస్తే, India's Aircraft Accident Investigation Bureau అంటే భారతదేశం యొక్క విమాన ప్రమాదాల దర్యాప్తు సంస్థ. ఇండియాస్ అంటే భారతదేశం యొక్క, ఎయిర్ క్రాఫ్ట్ విమానం, యాక్సిడెంట్ అంటే ప్రమాదం, ఇన్వెస్టిగేషన్ బ్యూరో అంటే దర్యాప్తు సంస్థ ఏఐబి.
ఇది statutory and autonomous investigative body. ఒక చట్టబద్ధమైన స్వతంత్ర దర్యాప్తు సంస్థగా ఉంది. ఇది స్టాచ్యుటరీ అంటే ఒక చట్టబద్ధమైనటువంటి, అండ్ మరియు అటానమస్ అంటే స్వతంత్రమైనటువంటి, ఇన్వెస్టిగేటివ్ బాడీ దర్యాప్తు సంస్థగా ఉంది. In reality it is anything but independent. In reality వాస్తవంగా లేదా వాస్తవంలో, it is anything but independent ఇది స్వతంత్రంగా ఏమాత్రం వ్యవహరించదు, ఇది స్వతంత్రంగా ఉండదు. It is anything but independent ఇది స్వతంత్రంగా ఏమాత్రం వ్యవహరించదు. It functions as an office of the Ministry of Civil Aviation, the very same authority that oversees airlines, regulates aviation through the Directorate General of Civil Aviation D G C A and crucially appoints the leadership of the A A I B and the D G C A. It functions అంటే అది పనిచేస్తుంది. ఇక్కడ ఇట్ అనేది సబ్జెక్ట్, ఫంక్షన్స్ అనేది వెర్బ్గా చెప్పొచ్చు. ఇక్కడ ఫంక్షన్స్ అనే దాన్ని నౌన్గా చెప్పకూడదు. It functions అంటే అది విధులు నిర్వర్తిస్తుంది. యాజ్ వలే, an office of the Ministry of Civil Aviation ఇది పౌర విమానయాన మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ అంటే పౌర విమానయాన మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. The very same authority that oversees airlines, regulates aviation through the Directorate General of Civil Aviation and crucially appoints the leadership of the A A I B and the D G C A. అదే శాఖ విమానయాన నియంత్రణ Director General of Civil Aviation ద్వారా నియంత్రణ చేస్తుంది మరియు అదే శాఖ ఏఏఐబి, డిజిసిఏలకు నాయకత్వాన్ని నియమిస్తుంది. The very same authority అంటే అదే శాఖ. అదే శాఖ అంటే ఏంటి? ఈ పౌర విమానయాన మంత్రిత్వ శాఖ. That oversees airlines, regulate aviation through D G C A, Director General of Civil Aviation ద్వారా నియంత్రణ చేస్తుంది. అండ్ మరియు, క్రూషియల్ అంటే కీలకంగా, అపాయింట్స్ నియమిస్తుంది, the leadership of the A A I B and the D G C A, A A I B డిజిసిఏలకు నాయకత్వాన్ని నియమిస్తుంది. ఏది నియమిస్తుంది? ఎంఓసిఏ అంటే మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్, పౌర విమానయాన మంత్రిత్వ శాఖ నాయకత్వాన్ని నియమిస్తుంది. This structure presents an apparent conflict of interest. This structure ఈ నిర్మాణం, ప్రజెంట్స్ ప్రదర్శిస్తుంది, అన్ అపరెంట్ అంటే ఒక స్పష్టమైనటువంటి, కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ప్రయోజనాల సంఘర్షణను ప్రదర్శిస్తుంది. ఈ నిర్మాణం స్పష్టమైన ప్రయోజనాల సంఘర్షణను ప్రదర్శిస్తుంది. ఇక్కడ స్ట్రక్చర్ అనేది సబ్జెక్టు, ప్రజెంట్స్ అనేది వి ఫైవ్ గా చెప్పొచ్చు. An apparent conflict of interest అంటే స్పష్టమైన ప్రయోజనాల సంఘర్షణను ప్రదర్శిస్తుంది. In railway accidents, investigations are typically carried out by the Commissioner of Railway Safety or occasionally a judicial authority and not by the Ministry of Railways. In railway accidents అంటే రైల్వే ప్రమాదాలలో investigations are typically carried out by the Commissioner of Railway Safety. దర్యాప్తులను సాధారణంగా రైల్వే భద్రతా కమిషనర్ నిర్వహిస్తారు. ఇన్వెస్టిగేషన్స్ అంటే దర్యాప్తులు, ఆర్ టిపికల్లీ క్యారీడ్ అవుట్ అంటే దర్యాప్తులు నిర్వహించబడతాయి. టిపికల్లీ అంటే సాధారణంగా, క్యారీడ్ అవుట్ అంటే నిర్వహించబడతాయి. ఇది ప్యాసివైజ్ లో ఉంది. బై చేత, ఎవరి చేత? The Commissioner of Railway Safety, railway భద్రతా కమిషనర్, are లేదా అకేషనల్లీ అప్పుడప్పుడు, జ్యుడిషియల్ అథారిటీ న్యాయపరమైన అధికారం ద్వారా నిర్వహిస్తారు. అండ్ మరియు not by the Ministry of Railways, railway మంత్రిత్వ శాఖ ద్వారా కాదు. కానీ ఇక్కడ విమాన ప్రమాదాలలో ఈ ఎంఓసిఏ మాత్రమే నిర్వహిస్తుంది. అంటే ఈ పౌర విమానయాన శాఖ మంత్రిత్వ శాఖనే నిర్వహిస్తుంది. కానీ ఇక్కడ రైల్వే ప్రమాదాలలో సాధారణంగా ఈ దర్యాప్తులు అనేటువంటివి రైల్వే భద్రతా కమిషనర్ ద్వారా లేదా అప్పుడప్పుడు న్యాయపరమైన అధికారం ద్వారా నిర్వహిస్తారు. ఇక్కడ రైల్వే మంత్రిత్వ శాఖ ద్వారా మాత్రం కాదు. Although technically under M O C A, the commissioner is functionally independent of railway operators. This ensures that those running trains are not on the ones investigating the derailments. Although అయినప్పటికీ, టెక్నికల్లీ సాంకేతికంగా, under the M O C A, the commissioner is functionally independent of railway operators. సాంకేతికంగా మినిస్టర్ ఆఫ్ సివిల్ ఏవియేషన్ కింద ఉన్నప్పటికీ ఆ కమిషనర్ రైల్వే ఆపరేటర్ల నుంచి స్వతంత్రంగా పనిచేస్తాడు. The commissioner is functionally independent of railway operators. Independent అంటే స్వతంత్రంగా, వ్యవహరిస్తారు. This ensures అంటే ఇది నిర్ధారిస్తుంది, అంటే దట్ అని, those running trains are not the ones investigating the రైలు నడిపేవారు తమ తప్పులపై తామే దర్యాప్తు చేయకుండా ఉంటారు. Those running trains అంటే ఎవరైతే రైళ్లు నడుపుతున్నారో, are not the ones వారు కాదు, ఇన్వెస్టిగేటింగ్ the డీరైల్మెంట్స్ అంటే పట్టాలు తప్పిన సంఘటనలను రైలు నడుపుతున్న వారు దర్యాప్తు చేసేవారు కాదు. కానీ ఇక్కడ విమాన ప్రమాదాల్లో ఈ మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ అంటే పౌర విమానయాన శాఖ మాత్రమే చేస్తుంది అనే ఉద్దేశంలో చెప్పడం జరుగుతుంది. But in aviation the M O C A controls airline operations and accident investigations. But కానీ ఇన్ ఏవియేషన్ అంటే విమానయానంలో, the MOCA controls అంటే మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ పౌర విమానయాన శాఖ నియంత్రిస్తుంది ఎయిర్లైన్ ఆపరేటర్స్ విమానయాన కార్యకలాపాలను, ఎయిర్లైన్ ఆపరేషన్స్ అంటే విమానయాన కార్యకలాపాలను, అండ్ మరియు యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్స్ ప్రమాద దర్యాప్తులను నియంత్రిస్తుంది. స్టాప్ the fire fighting అంటే ప్రమాదం జరిగాక స్పందించడం కాదు అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. అంటే మంటలు ఆర్పే విధానం ఆపండి లేదా ఘటన జరిగాక స్పందించే చర్యలు ఆపాలనే ఉద్దేశంలో ఇది చెప్పడం జరుగుతుంది. కేవలం మీరు మంటలు మాత్రమే ఆర్పుతున్నారు అనే ఉద్దేశంలో ఇక్కడ హెడ్ లైన్ అయితే ఇవ్వడం జరిగింది. స్టాప్ the fire fighting అంటే ఘటన తర్వాత స్పందించడాన్ని కాదు, ముందు జాగ్రత్తను అవలంబించాలి అనే ఉద్దేశంలో ఈ హెడ్ లైన్ అయితే ఉండడం జరిగింది. The accident on June twelve two thousand twenty five at Ahmedabad was not just an operational occurrence. రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండున అహ్మదాబాద్లో జరిగిన విమానయాన ప్రమాదం కేవలం ఒక సాధారణ సాంకేతిక సమస్య కాదు. The accident ప్రమాదం, ఆన్ జూన్ ట్వెల్వ్ పన్నెండవ తేదీ జూన్ రెండు వేల ఇరవై ఐదు, ఎట్ అహ్మదాబాద్ అహ్మదాబాద్లో, was not just an operational occurrence ఇది కేవలం సాధారణ సాంకేతిక సమస్య కాదు. It was a full fledged aircraft accident that should serve as a wakeup call. It was a full fledged aircraft accident ఇది పూర్తి స్థాయిలో జరిగినటువంటి ఒక ప్రమాదం. ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. అంటే పూర్తి స్థాయిలో, ఎయిర్ క్రాఫ్ట్ యాక్సిడెంట్ అంటే విమానయాన ప్రమాదం, దట్ అది, should serve as a wakeup call ఇది మనకు ఒక హెచ్చరిక గంటగా ఉండాలి లేదా ఒక హెచ్చరిక పిలుపుగా ఉండాలి అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. లేదా ఇది ఒక మేల్కొల్పు పిలుపుగా ఉండాలి. Is India's aviation safety framework keeping pace with its exceptional growth?
ఇది క్వశ్చన్ మార్క్లో ఉంది. ఇది ఎస్ఆర్ నో క్వశ్చన్, ఎందుకంటే ఇక్కడ హెల్పింగ్ వర్బ్తో మొదలైంది కాబట్టి. Is India's aviation safety framework keeping pace with its exceptional growth? అంటే భారతదేశం యొక్క విమానయాన రంగం వేగంగా అభివృద్ధి చెందినప్పటికీ దానికి తగిన భద్రతా వ్యవస్థ ఉన్నదా? ఇది ఇండియాస్ ఏవియేషన్ సేఫ్టీ అంటే భారతదేశం యొక్క విమానయాన భద్రత framework keeping pace with its exceptional growth, భారతదేశం యొక్క విమాన రంగం వేగంగా అభివృద్ధి చెందినప్పటికీ దానికి తగిన భద్రతా వ్యవస్థ ఉన్నదా? ఎక్సెప్షనల్ గ్రోత్ అంటే చాలా వేగంగా అభివృద్ధి చెందుతుంది. There have been a number of helicopter crashes, accidents involving flying schools. There was a weather related incident in May twenty twenty five that affected a Delhi Srinagar IndiGo flight and in addition troubling ground handling lapses that include the cancellation of ground handler Celebi Aviation's permit over security concerns. There have been a number of helicopter crashes అంటే అనేక హెలికాప్టర్ ప్రమాదాలు, యాక్సిడెంట్స్ ఇన్వాల్వింగ్ ఫ్లయింగ్ స్కూల్స్ అంటే విమానయాన పాఠశాలకు సంబంధించినటువంటి ప్రమాదాలు, యాక్సిడెంట్స్ అంటే ప్రమాదాలు, ఇన్వాల్వింగ్ ఫ్లయింగ్ స్కూల్స్ అంటే విమానయాన పాఠశాలకు సంబంధించినటువంటి ప్రమాదాలు. There was a weather related incident in May twenty twenty five that affected Delhi Srinagar IndiGo flight. May రెండు వేల ఇరవై ఐదులో ఢిల్లీ శ్రీనగర్ ఇండిగో విమానాన్ని ప్రభావితం చేసిన వాతావరణ సంబంధిత సంఘటన. There was a weather related incident అంటే వాతావరణ సంబంధించిన సంఘటన in May twenty twenty five May రెండు వేల ఇరవై ఐదులో దట్ అది ఎఫెక్టెడ్ ప్రభావితం చేసింది Delhi Srinagar IndiGo flight Delhi Srinagar IndiGo విమానాన్ని ప్రభావితం చేసిన వాతావరణ సంబంధిత సంఘటన. అండ్ మరియు ఇన్ అడిషన్ అదనంగా ట్రబ్లింగ్ గ్రౌండ్ హ్యాండ్లింగ్ ల్యాప్సెస్ భద్రతా సమస్యల కారణంగా గ్రౌండ్ హ్యాండ్లింగ్ లో తప్పిదాలు, అంటే ఉదాహరణకు troubling ground handling lapses that include the cancellation of ground handler Celebi Aviation permit over security concerns అంటే గ్రౌండ్ హ్యాండ్లింగ్ లో తప్పిదాలు, ఉదాహరణకు సెల్బీ ఏవియేషన్ అయినటువంటి సంస్థకు భద్రతా కారణాలతో అనుమతికి రద్దు. ఇంక్లూడ్ సహా the cancellation of ground handler of Celebi Aviation's permit over security concerns. Security concerns అంటే భద్రత, క్యాన్సిలేషన్ రద్దు చేయబడింది ground handler of Celebi Aviation's permit Celebi Aviation సంస్థకు భద్రతా కారణాలతో అనుమతి రద్దు చేయడం జరిగింది. These are not isolated incidents but point to something more profound. These are not isolated incidents అంటే ఇవన్నీ వేరు వేరు సంఘటనలు కాదు, బట్ కానీ point to something more profound అంటే ఒక లోతైన సమస్యను సూచిస్తున్నాయి.
మోర్ ప్రొఫౌండ్ మరింత లోతైనటువంటి సమస్యను సూచిస్తున్నాయి. Point to something more profound. Are we identifying and fixing risks before they become headlines? మనము ప్రమాదాలను ముందే గుర్తించి పరిష్కరిస్తున్నామా? ఆర్ ఇది కూడా yes or no question. Are we identifying అంటే మనము గుర్తిస్తున్నామా, అండ్ మరియు fixing risks before they become headlines అంటే అవి ముఖ్యాంశాలుగా మారకముందే మనం గుర్తించి పరిష్కరిస్తున్నామా లేదా సరిదిద్దుతున్నామా? ఫిక్సింగ్ అంటే సరిదిద్దుతున్నామా, పరిష్కరిస్తున్నామా, రిస్క్స్ ప్రమాదాలను, బిఫోర్ ముందు, they become headlines అవి ముఖ్యాంశాలు కాకముందే మనం వాటిని గుర్తించి సరిదిద్దుతున్నామా? Or are we merely reacting లేదా మనం కేవలం స్పందిస్తున్నామా? Are we merely, merely అంటే కేవలం, రియాక్టింగ్ అంటే స్పందిస్తున్నామా, ప్రతిస్పందిస్తున్నామా? We cannot keep fire fighting మనం అగ్నిమాపక చర్యలను కొనసాగించలేము. We cannot keep fire fighting అంటే మనం కేవలం మంటలు ఆర్పే విధానాన్ని కొనసాగించలేము. అంటే ఏం చేయాలి? ఘటన తర్వాత స్పందించడాన్ని ఆపాలి, మంటలు ఆర్పడం కాదు, ప్రమాదాన్ని ఆపాలి అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. We need a system that prevents failures and not just manage the damage. We need a system అంటే మనకు ఒక వ్యవస్థ అవసరం, that prevents failures అంటే వైఫల్యాలని, దట్ అనేది ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్, ఏదైతే వైఫల్యాలను నిరోధిస్తుందో అది, అలాంటి సిస్టమ్. అండ్ మరియు not and not just manages the damage నష్టాన్ని మాత్రమే నిర్వహించకుండా వైఫల్యాలను నిరోధించే సంస్థ మనకు అవసరం. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చిందో కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.